హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి పొట్టేలు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. రెండు పొట్టేలు అనేది అయితే మనకి ఫ్రేమ్లో అనేది అయితే కనపడుతున్నాయి కదా, ఈ రెండు పొట్టేలు కూడా మనకి అమ్మకానికి అయితే వచ్చిందనమాట అన్న. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే బేరం గురించి అయితే మనకి ఏం చెప్పలేదు. ప్రైస్ వచ్చి అయితే మనకి ఫార్టీన్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారనమాట, నలభై వేలు అనేది అయితే చెప్పున్నారు. ఒకవేళ మీరు బేరం ఆడాలనుకుంటే కనుక కింద ఉన్న టైటిల్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట, అందులో అయితే ఇబ్బంది లేదనమాట అన్న. అలాగే మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చి స్క్రీన్ పైన అయితే కనపడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అంటూ క్లారిటీగా అంటూ తీసి పెట్టారంటే కనుక మీ వీడియో అనేది అయితే అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట అన్న. అలాగే దాని డీటెయిల్స్ కూడా ఫుల్గా ఉండాలన్నమాట అన్న. దాని డీటెయిల్స్ అంటే ఏముండవు, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక మాకు చెప్పారంటే కనుక మేము వీడియోలు అనేది అయితే మాట్లాడడానికి అయితే ఉంటుంది అనమాట అన్న. ఓకేనా, ఇప్పుడు మనం అయితే చూస్తున్నాం కదా, రెండు పొట్టెలు అనేవి అయితే మనకు ఉన్నాయి. రెండు వచ్చేసి అయితే మనకి నలభై వేలు అనేది అయితే చెప్పున్నారనమాట. అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనకి జయశంకర్ డిస్టిక్ కొత్తపేట విలేజ్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. మండలం వచ్చేసి అయితే మీరు చూసుకోవచ్చు స్క్రీన్ పైన అయితే. ఓకే, దీనికి ఏజ్ వచ్చేసి అయితే మనకి ఒక సంవత్సరం అనేది అయితే చెప్తున్నారనమాట. వన్ ఇయర్ అనేది అయితే ఏజ్ అనేది అయితే చెప్తున్నారు. రెండు పొట్టేలు అనేవి అయితే చెప్తున్నారన్న. ఫార్టీన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు, నలభై వేలు అనేది అయితే చెప్పున్నారనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు నచ్చి కావాలనుకుంటే కనుక మీరు బేరం అయితే ఆడొచ్చు అనమాట అన్న. కింద ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేసి అయితే బేరం అనేది అయితే ఆడుకోవచ్చు అనమాట. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ వచ్చేసి అయితే మన దగ్గర మన ఛానల్ నెంబర్ అన్న. దీనికోసం మీరు కాల్ చేసి అయితే దానికి ఏమైనా అడిగితే కనుక మేము ఏం చెప్పలేం. కింద ఉన్న టైటిల్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి అయితే వాళ్ళకి ఫుల్ డీటెయిల్స్ అంటే వాళ్ళు ఇస్తారనమాట. ఓకేనా, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో ఏ వీడియో వదిలినా సరే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ చిరుడు కలుసుకుందాం. Bye bye.